హాయ్ పేరెంట్స్, మీ పిల్లల భవిష్యత్తును ఎలా భద్రంగా ఉంచుకోవాలి, వాళ్ళకి జీవితంలో ఒక మంచి ఆరంభాన్ని ఎలా ఇవ్వాలి అని మీరెప్పుడైనా ఆలోచించారా? అయితే ఈ రోజు మీతో ఒక మంచి విషయం పంచుకోవాలని అనుకుంటున్నాను. మనం ఎల్ఐసి జీవన్ తరుణ్ పాలసీ గురించి మాట్లాడుకుందాం. ఇది ఎల్ఐసి వారు అందిస్తున్న ఒక అద్భుతమైన పిల్లల ఇన్సూరెన్స్ ప్లాన్. ఇది 15 రోజుల నుండి 2 సంవత్సరాల వయసు పిల్లలకు చాలా బాగుంటుంది. ఒకసారి ఊహించుకోండి, మీరు 50 ఏళ్ల తండ్రి, మీకు 6 నెలల పాప ఉంది అనుకుందాం. మీరు ఇప్పుడే మీ పాప పేరు మీద ఈ ప్లాన్ మొదలు పెట్టొచ్చు. చాలా బాగుంది కదా? అయితే ఈ పాలసీలో అంత ప్రత్యేకత ఏంటి? ఇది ఒక participating, non linked, limited premium payment plan. అంటే మీ బాబు లేదా పాప 20 ఏళ్ళు వచ్చే వరకు పాలసీ ఉంటుంది. కానీ మీరు ప్రీమియంలు మొదటి 20 ఏళ్ళు మాత్రమే కడతారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మెచ్యూరిటీ అప్పుడు మీ పిల్లలకు ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది. ఈ డబ్బుని వాళ్ళ చదువుకి లేదా భవిష్యత్తు అవసరాలకు వాడుకోవచ్చు. అంతేకాకుండా ఇది మంచి రాబడి ఇచ్చే ఒక అద్భుతమైన పొదుపు పథకం. దీనితో పాటు డెత్ కవర్ కూడా ఉంటుంది. ఇప్పుడు లాభాల గురించి మాట్లాడుకుందాం. మెచ్యూరిటీ బెనిఫిట్ మీ ఇష్ట ప్రకారం మార్చుకోవచ్చు. మీరు ఎంచుకున్న ఆప్షన్ బట్టి మీ పిల్లలకు 20 నుండి 27 ఏళ్ల వయసు వరకు ప్రతి ఏటా సర్వైవల్ బెనిఫిట్స్ వస్తాయి. ఇంకా 20 ఏళ్లప్పుడు చివరి మెచ్యూరిటీ బెనిఫిట్ కూడా వస్తుంది. ఉదాహరణకు, మీరు ఆప్షన్ డి ఎంచుకుంటే ఆ సంవత్సరాల్లో ప్రతి ఏటా సమ్ అష్యూర్డ్లో సమ్ పర్సెంట్ వస్తుంది. ఇంకా మెచ్యూరిటీ అప్పుడు 80% వస్తుంది. ఒకవేళ పాలసీ తీసుకున్న వారు చనిపోతే, అలా జరగకూడదు కానీ, సమ్ అష్యూర్డ్ ఆన్ డెత్ ఇంకా బోనస్లు కలిపి ఇస్తారు. ఇది ఎలాంటి పరిస్థితిలోనైనా ఆర్థిక భద్రతను ఇస్తుంది. బోనస్ల గురించి చెప్పాలంటే, ఈ పాలసీలో రివర్షనరీ బోనస్లు ఇంకా ఫైనల్ అడిషనల్ బోనస్ కూడా ఉంటాయి. ఇవి కాలక్రమేణా పాలసీ విలువ పెరగడానికి సహాయపడతాయి. ఒక ఉదాహరణతో వివరంగా చూద్దాం. 6 నెలల బాబు లేదా పాప కోసం బేసిక్ సమ్ అష్యూర్డ్కి మీరు సంవత్సరానికి సుమారు 910 నుండి ఈసీడీడీస్ వాం వరకు ప్రీమియం కట్టొచ్చు. మెచ్యూరిటీ సమయానికి మార్కెట్ బోనస్ రేటును బట్టి సుమారు 5 లక్షల నుండి 20 లక్షల వరకు రాబడి రావచ్చు. ఇంకా పన్ను ప్రయోజనాలను మర్చిపోకండి. మీరు కట్టే ప్రీమియంలకు సెక్షన్ 50C కింద పన్ను మినహాయింపు ఉంటుంది. అదండి సంగతి. ఎల్ఐసి జీవన్ తరుణ్ పాలసీ అనేది మీ పిల్ల భవిష్యత్తును భద్రంగా ఉంచుకోవడానికి, వాళ్ళకి కావాల్సిన డబ్బు సమకూర్చడానికి ఒక మంచి మార్గం. దీని గురించి ఆలోచించండి. ఈ రోజే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. చూసేందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.